హలో హాయ్ అండి. ఈరోజు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినగలిగే ఎంతో ఆరోగ్యకరమైన మన పూర్వీకుల నుండి వస్తున్న రెసిపీని చూపిస్తానండి. అప్పట్లో మన పూర్వీకులు ఈ ఆహారాన్ని తినే బలంగా ఉండేవాళ్ళండి. ఇది బలహీనంగా ఉన్న వాళ్ళకే మాత్రమే కాకుండా మన ఎముకలకు బలాన్ని కూడా ఇస్తుంది. నడుము నొప్పి, మోకాల నొప్పి, ఎటువంటి కీళ్ళ నొప్పులైనా కూడా ఇది తినడం వలన తగ్గిపోతుంది. ఇక లేట్ చేయకుండా మనము రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బెల్లాన్ని వేసుకుందాము. అన్నీ ఒకే బౌల్తోని మెజర్మెంట్స్ తీసుకోండి. మీరు బౌల్ తీసుకున్నా కప్పు తీసుకున్నా ఒకే దాంతోనే మెజర్మెంట్స్ తీసుకోండి. బెల్లాన్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోని 2 కప్పుల నీళ్లను బెల్లంలో పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలండి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ కట్టేసి ఈ బెల్లం నీళ్ళను పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి కరిగించుకోవాలండి. తర్వాత ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు రాగిపిండిని వేసుకోవాలి. రాగిపిండిని సన్నని మంట మీద మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. రాగిపిండి ఇలా చక్కగా వేగిపోయి మంచి వాసన వచ్చినప్పుడు పావు కప్పు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే కూడా తురిమి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఎండు కొబ్బరిని కూడా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఎండు కొబ్బరి తొందరగానే వేగిపోతుందండి, ఒక 2-3 నిమిషాల్లో వేగిపోతుంది.
ఎండు కొబ్బరి కూడా వేగిపోయి మంచి వాసన వచ్చినప్పుడు మనము కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను వడకట్టి వేసుకోవాలి. బెల్లం నీళ్ళను ఇలా వడకట్టుకుంటే ఏదైనా చెత్త ఉంటే నెట్టులో ఉండిపోతుందండి. బెల్లం నీళ్ళను వేసిన తర్వాత రాగిపిండిని కలుపుతూ దగ్గర అయ్యే వరకు కాసేపు ఉడికించుకోవాలి. మనము అక్కడే ఉండి కలుపుతూ ఉంటే మాడకుండా ఉంటుంది. రాగిపిండి కాస్త దగ్గర అవుతున్నప్పుడు పావు టీ స్పూను ఇలాచి పొడిని, చిటికెడు ఉప్పును వేసి కలుపుకోవాలి. ఈ రెసిపీని నెలకొకసారి అయినా కూడా చేసుకొని తినగలిగితే ఎటువంటి నొప్పులున్నా కూడా తగ్గిపోతాయి. మీకు నా రెసిపీస్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మీ వాళ్ళందరికీ ఈ రెసిపీని కూడా షేర్ చేయండి. అందులో కొంతమంది అయినా కూడా ఈ రెసిపీని చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండగలుగుతారు. రాగిపిండి ఇలా దగ్గరికి ముద్దలా అవుతున్నప్పుడు ఇందులో కాస్త నెయ్యిని వేసుకోవాలి. మీరు నెయ్యిని ఎక్కువ తక్కువ చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు నెయ్యి రాగి ముద్ద రెండు కలిసిపోయేలా బాగా కలుపుకొని రాగి ముద్ద నుంచి నెయ్యి పైకి తేలే వరకు బాగా కలుపుకోవాలి. చూసారా అండి, రాగి ముద్ద ఇలా దగ్గరికి అయ్యి గిన్నెకి అతుక్కోకుండా వస్తుంది. ఇది చాలా సింపుల్ అండ్ తొందరగా అయిపోయే రెసిపీ అండి. అంతేకాకుండా ఎంతో ఆరోగ్యకరమైన రెసిపీ. తప్పకుండా మీరు కూడా చేసుకొని తినండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, chodipindi thopa రెడీ అయిపోయినట్లే. chodipindi అంటే రాగి పిండినేనండి. అయితే కామెంట్ కూడా పెట్టేసేయండి.